వాడిపోయిన కూరగాయలు, పనికిరాని కూరగాయలు అన్నమాట ఇవన్నీ. నిమ్మకాయలు, బీరకాయలు, దోసకాయలు, కాకరకాయలు, బెండకాయలు, వంకాయలు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఏ వీడియో ఏ వీడియోతో వచ్చేసానంటే, మీ ఇంట్లో పాడైపోయిన కూరగాయలు ఉంటే అవి వేస్ట్గా పడేస్తున్నారా? కుళ్ళిపోయినవి కానీ ఏమన్నా ఉన్నా కూడా పడేయకండి, అవి కూడా యూజ్ అవుతాయి. అవి ఏ విధంగా యూజ్ అవుతాయి అనేది నేను చూపిస్తానండి, చూసేసేయండి. నేనైతే మార్కెట్ దగ్గర కూరగాయల అంగళ్ళు ఉంటాయి కదండి, అక్కడి నుంచి అయితే తెప్పించుకున్నాను. కుళ్ళిపోయిందంత కనపడుతుంది చూడండి ఫ్రెండ్స్, అన్నీ వాడిపోయిన కూరగాయలు, పనికిరాని కూరగాయలు అన్నమాట ఇవన్నీ. నిమ్మకాయలు, బీరకాయలు, దోసకాయలు, కాకరకాయలు, బెండకాయలు, వంకాయలు చూడండి, ఇవన్నీ వేస్ట్గా వాళ్ళు అడిగితే ఇచ్చారండి. మీరు చూసినట్లయితే ఇటు ఇటు మా ఇంట్లో కూరగాయలు ఎప్పుడైనా నేను టమోటాలు అవన్నీ ఉన్నా కూడా ఒక నాలుగు రోజుల నుంచి అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. చూడండి అప్పుడు ఎట్లాగా వచ్చిందో, ఇట్లా బాగా కుళ్ళి అయితే వచ్చిందండి. ఇది మీకు చూపించాలని ఈ టబ్బులో అయితే చూపిస్తున్నా. వీటిని ఏం చేయాలంటే మనం ఇట్లా తెచ్చుకున్న తర్వాత వేస్ట్గా అయితే పోగొట్టకుండా, అంటే మన ఇంట్లో ఇన్ని ఉండవు కదండి, ఇన్ని మిగులుతాయి. ఎప్పుడైనా ఎప్పుడైనా ఏదైనా వచ్చినప్పుడు కొన్ని కూరగాయలు మిగిలిపోవడం అట్లా జరుగుతుంది. లేకపోతే ఉల్లిపాయ తొక్కులున్నా అవన్నీ ఉన్నా కూడా మీరు స్టోర్ చేసి పెట్టుకోండి ఒక ఒక డబ్బాలు. చేసుకున్న తర్వాత వీటిని ఇట్లా చేసినప్పుడు మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇట్లాగే వదిలేసేయాలి. వదిలేసి నేను ఇప్పుడు ఈ కూరగాయలు తీసుకున్నాను కదండి, ఒక రెండు లీటర్ల నీళ్ళ వరకు పోసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా నీళ్ళు అయితే పోసేసుకున్నాను కదా. వీటిలన్నిటిని ఏం చేయాలంటే మనం పన్నెండు గంటల పాటు నానబెట్టాలండి. పన్నెండు గంటల తర్వాత నానితే ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చేశాను కదా, అవన్నీ ఒక దాంట్లో వేసి ఒక ఒక దీంట్లో అయితే ఒక లీటర్ నీళ్ళే పోసాను. ఇవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి రెండు లీటర్ల నీళ్ళు పోసాను. ఇవి నానిన తర్వాత పన్నెండు గంటలు దాటిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఈ నీటిని నేను ఏం చేస్తాను అనేది మీకు ఈవినింగ్ చూపిస్తానండి. ఇప్పుడు ఈ నీళ్ళు ఊరినా ఇవి అవి మొత్తం కలిపి మనమైతే వాడబోతున్నాము. ఇంతకీ ఏం చేస్తున్నాను అనేది సాయంత్రం చూపిస్తానండి.